నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఉప్పు దీపం పెట్టండి అనేసి చెప్తూ ఉంటారు.
నమస్తే అమ్మా.
అలాగే ఉప్పు దీపం దేనికి పెట్టాలి, అసలు ఎవరు పెట్టాలి, ఏ సమయంలో పెట్టడం వల్ల మంచి జరుగుతుంది అనేసి అని అంటారు, తెలియచేయండి అమ్మ.
మనకి ఉప్పు ఉట్టి దీపానికే కాదు, మనకి రకరకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్న మన ఇంట్లోనూ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎఫెక్ట్ని తీసేస్తుంది. అలాగే ఉప్పు లక్ష్మికి ప్రతీకగా చెప్పడం అనేది జరుగుతుంది. అందుకనే మనం వంట చేసేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ ఉప్పు తక్కువైందని కానీ ఇలాంటివి ఏం చెప్పొద్దు, లేదా ఉప్పు పారబోయడం కానీ ఇలాంటివి చేయకూడదు అని చెప్తాం మనం. అలాగే ఈ ఉప్పు దీపం యొక్క విశిష్టత ఏమిటి అంటే, మనకి ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎఫెక్ట్ ఉందో ఆ నెగిటివ్ ఎఫెక్ట్ వల్ల కొన్ని రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అవి ఆర్థికంగాను, అంటే రుణ బాధలు, మనకు వచ్చే డబ్బులు రాలేకపోవడం, లేదా మనం ఎక్కువగా ఎదర వాళ్ళకి అనవసరమైన డబ్బు ఖర్చు, అధిక వ్యయం ఖర్చు అవ్వడం, అదొకటి. అలాగే మనకి ఆర్థికపరమైన నష్టాలు, వ్యాపారంలో నష్టాలు కావచ్చు, లేకపోతే అక్కర్లేని అధికమైన ఖర్చులు కావచ్చు, బిజినెస్ ఏదో రకంగా కొంత ఆర్థికంగా ఇబ్బంది పడడం, లేదా అనారోగ్య సమస్యలు, ఇవన్నీ దేనికి వస్తాయి అంటే మనకి ఈ ఏదైతే ఇంట్లో నెగిటివ్ ఎఫెక్ట్ ఉండడం వల్ల వస్తాయి. మరి దీన్ని తట్టుకోవడం అందరికీ సాధ్యమేనా అంటే కొందరు తట్టుకోగలరు, కొంతమంది తట్టుకోలేరు. మరి మనం తట్టుకోలేనప్పుడు పెద్ద పెద్ద శాంతులు చేయించుకోమన్నా కూడా చేయించుకోలేరు. ఎందుకంటే అసలు వాళ్ళ దగ్గర డబ్బే లేనప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి పెడతారు? మరి అలాంటప్పుడు సులువైన మార్గంలో తొందరగా మనకున్న ఇబ్బందులు తగ్గడానికి, తొందరగా తగ్గడము అంటే ఇలా దీపం పెట్టిన రోజే మనకేమీ ధనవర్షం కురవదు. మనకి ఏ అసలు ఈ లక్ష్మీ కటాక్షం కలగడానికి చెప్పుకునే రెమెడీస్ అన్నీ ఏమిటి అంటే, మన యొక్క కర్మ ప్రారబ్ధం వల్ల కానీ, మన జాతక రీత్యా కానీ, గోచారం ప్రకారం కానీ ఏదైనా సరే మనకి ఏవైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో, మనం ముందుకు వెళ్ళడానికి అడ్డంకులు ఏర్పడతాయి మన కర్మ ప్రారబ్ధం వల్ల, వాటిని తగ్గించడానికి. అంటే ఇప్పుడు మనం అడ్డు వెళ్తుంటే ఒక్కోసారి చూడండి, మనకి చిన్న ఉదాహరణ చెప్తా, మనకు ఓ రోజు డే లేస్తూ బాగుండదు, లేచిన దగ్గర నుంచి ఎవరో తిట్లు తింటూ ఉంటాం, లేదా ఏదో దెబ్బలు తగులుతూ ఉంటాయి, అంత విసుగుతోనూ బయటకు వస్తాం, విసుక్కుంటూ బయటకు వస్తాం. వచ్చేటప్పటికి కొంచెం దూరం వెళ్ళంగానే ఏ ట్రాఫిక్ జామో అవుతుంది. కానీ మనం వెళ్ళాల్సిన టైం చాలా తక్కువ, చూస్తే ఇంకా హాఫ్ అన్ అవర్ ఎక్కువ పడుతుంది. ఎంత చిరాకు వస్తుంది.
అవునా కదా? ఇవన్నీ ఏంటంటే అడ్డంకులు. అదే హాయిగా వెళ్ళిపోతే మనం అలా ఆగిపోతామేమో అనుకునే టైంకి మనకి దాన్ని ఏమిటంటారు, సిగ్నల్ వచ్చేస్తుంది. గ్రీన్. ఒక్కో రోజు మనం అనుకున్న పనులు టక్క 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 వెళ్ళిపోతాయి. ఒక్కోసారి ఎంత చేసినా కూడా మనకు పనులు అవ్వవు. ఆ రోజు చాలా ఇరిటేషన్ వచ్చేసి తలనొప్పి వచ్చి చాలా రకాలుగా ఉంటుంది. సో అయితే ఇవి ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధలు కానీ, ఇంట్లో చికాకులు కానీ, పిల్లలతో కావచ్చు, పెద్దవాళ్ళతో కావచ్చు, లేదా కొంతమంది ఎక్కువగా ఇంట్లో కొనుక్కున్న బంగారాలు కూడా తాకట్టు పెట్టేయడం, ఇలా ప్రతి ఏదైనా మన జీవన విధానంలో ఒక రకమైన ఒడిదుడుకులు రావడం, ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ ఉప్పు దీపాన్ని పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఉప్పు దీపాన్ని ఎప్పుడెప్పుడు పెట్టాలి అని అనుకున్నప్పుడు అసలు ఈ ఉప్పు దీపాన్ని ఎక్కడ పెట్టాలి అని చూస్తే, మనం ఉప్పు దీపాన్ని మనం ఎక్కడైతే పూజా మందిరం ఉందో ఆ పూజా మందిరంలో ఉప్పు దీపాన్ని పెట్టుకోవచ్చు, దోషం లేదు. దీన్ని ఇరవై ఒక్క రోజులు కానీ, నలభై ఒక్క రోజులు కానీ, లేదా ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా చెప్పున శుక్రవారాలు కానీ, మంగళవారం కానీ, అమావాస్య రోజు కానీ, అష్టమి తిథి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ఇలా ఎప్పుడైనా కూడా ఈ యొక్క మనం ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. అందులో శుక్రవారం, పంచమి ఇలా కలిసి వచ్చే రోజులు ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఈ యొక్క ఉప్పు దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చు. అలాగే మనకి వారాలు చెప్పుకునేటప్పుడు కూడా శుక్రవారం, మంగళవారాలు ఇలాంటి వారాల్లో కూడా మనం ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇందులో కొంతమందికి పొద్దున కుదురుతుంది, కొంతమందికి సాయంకాలం కుదురుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే సాయంకాలం పూట వెలిగిస్తారు. అంటే కొంతమంది ఇంట్లో పద్ధతి ప్రకారం చెప్తున్నా, సాయంకాలం పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంకాలం వెలిగిస్తారు కొంతమంది. లేదు పొద్దునుంచి ఉపవాసం మేము ఉండలేము అనుకున్నాడు ఉదయాన్నే తల స్నానం చేసి నిత్య దీపారాధన చేసేసుకొని అప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఒక మూకుడు తీసుకుని మూకుట్లో నిండా అంత వెల్తిగా ఈ రాళ్ళ ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, ఆ ఉప్పు వేసేసి దాని మీద పసుపుతో పద్మాన్ని వేసి పద్మం మీద మళ్ళీ ఇంత చిన్న ప్రమిది ఉంచి ఆ ప్రమిది మీద ఇంకొక మళ్ళీ ఖాళీ ప్రమిది పెట్టి అందులో నువ్వుల నూనె లేదా కుదిరితే ఆవు నూనె, ఇది ఈ యొక్క మన ఆవు నెయ్యి వేసి ఈ దీపాన్ని అనేది పెట్టాలి. దీపం ఎలా పెడతారు అనుకున్నప్పుడు మామూలుగా మూడేసి ఒత్తులు కానీ లేదా ఒక కుంభ ఒత్తి, ఒక పొడుగు ఒత్తి కానీ వేసి ఈ యొక్క ఉప్పు దీపాన్ని పెట్టాలి. దీన్ని డైరెక్ట్గా వెలిగించుకోకూడదు, ఇంకొక ఒత్తితో దీన్ని వెలిగించి పెట్టాలి. పసుపు కుంక అలంకరణ, కుంకుమ అలంకరణ చేసి అమ్మవారికి, ఈ లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఆవాహన చేసి పూజ చేసుకుని షోడోపచార పూజ చేసుకుని అమ్మవారికి నివేదన ఏదో ఒకటి నివేదన చేసి ఆ దీపార దీపానికి కూడా నివేదన చేయాలి. అందులో ఇక్కడ ముఖ్యంగా దీప పూజ అనేది ఉంటుంది.
అంటే మనం ఏదైతే దీపాన్ని ఉప్పు దీపాన్ని వెలిగించామో మనం దానికే పూజ చేయాలి. మామూలుగా ఫస్ట్ పూజ చేసి ఆ దీపానికి కూడా నైవేద్యం పెట్టి అప్పుడు మనం విడిగా లక్ష్మీ అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చేసుకోవాలి. అలాగే ఈ ఉప్పు దీపం వెలిగించేటప్పుడు కూడా నియమాలు ఏమిటి? ఇప్పుడు నలభై ఒక్క రోజుల వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు, ఇరవై ఒక్క రోజు చేసేవాళ్ళు ఉంటారు. ఏమవుతుంది, ఈ మనకి ఒత్తు కాలి కాలి కింద అంతా ఇంకా పడిపోతూ ఉంటుంది ఉప్పు మీద, ఉప్పు అంతా చిరాగ్గా అయిపోతుంది. చూడండి, మనకి ఈ నవరాత్రులప్పుడు అప్పుడు మనకి అఖండం వెలిగిస్తూ ఉంటారు. అఖండం వెలిగించినప్పుడు కింద ధాన్యం పోస్తారు. అవి మనం ఇలా ఇలా కాలిపోయిన ఒత్తుని ఇలా ఇలా అన్నప్పుడల్లా చుట్టూరా ఇలా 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 మొలకలుగా పడిపోతూ ఉంటుంది మనకి. సో అలాగే ఇక్కడ కూడా కాస్త దుమ్ము ఏదో ఒకటి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉప్పు దీపం పెట్టేటప్పుడు మనకి మూడు రోజులకో నాలుగు రోజులకో ఐదు రోజులకో ఏదో కుదిరినప్పుడల్లా నాలుగైదు రోజులకు ఒకసారి ఈ యొక్క ఉప్పు దీపాన్ని ఈ యొక్క ఉప్పుని మారుస్తూ ఉండొచ్చు. దోషం ఏమీ లేదు, ఉప్పుని మారుస్తూ ఉండి, కానీ ప్రమిదిలో ప్రమిది మాత్రం కంపల్సరీగా పెట్టాలి. పెట్టి ఆ ప్రతిరోజు కూడా అంటే నలభై ఒక్క రోజులు దీక్షగా చేసేవాళ్ళు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ చేయాలి. చదివి చేసినప్పుడల్లా అమ్మవారికి పూజ చేసుకొని కనకధారా స్తోత్రము, లక్ష్మీ సహస్రనామము ఇలాంటివి చదువుకోవాలి. అలాగే ఏదైనా అడ్డు వచ్చింది మధ్యలో, అడ్డు వచ్చిన రోజులు ఆపి తర్వాత ఐదో రోజు నుంచి కూడా ఈ యొక్క, ఎందుకంటే స్త్రీకి ఈ ప్రకృతి సహజంగా వచ్చేవి ఇవి సహజం, దీన్ని మనమేమీ ఆపలేం. కాబట్టి దాని గురించి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మామూలుగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదు మగవాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉంటారు. మగవాళ్ళు చేసుకునే వాళ్ళకైతే నలభై రోజులు వాళ్ళకి ఏమి నలభై ఒక్క రోజులు వాళ్ళకి ఏమి అడ్డు ఉండదు కాబట్టి వాళ్ళు నిర్విఘ్నంగా చేసుకోవడం అనేది జరుగుతుంది. ఏదైనా అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి అంటే, ఏదైనా మనకి ఈ ఉప్పు దీపాన్ని వెలిగించినప్పుడు భక్తి శ్రద్ధ అనేది చాలా అవసరము. ఇది కేవలం లక్ష్మీ కటాక్షం కోసం చేసేది కాబట్టి ఆ రోజు తన శుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి. ఆ రోజు ఇంట్లో ఏమి మద్యం కానీ మాంసము కానీ ఎవరూ స్వీకరించరాదు. అలాగే ఈ ఉప్పు దీపం అయిపోయిన తర్వాత ఎవరైనా ఒక ముత్తైదువుని పిలుచుకుని ఆ ముత్తైదువు కాస్త జాకెట్ గుడ్డ ఏదో పండో ఫలమో, జాకెట్ గుడ్డ ఓపిక లేకపోతే పండో ఫలమో ఏదైనా ఇచ్చి ముత్తైదువుకి లక్ష్మీ స్వరూపంగా భావించి ఆవిడికి దన్నం అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎఫెక్ట్ పోతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందమ్మా.
అమ్మ, ఈ ఉప్పు దీపం పెట్టినప్పుడు ఆహార విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు మరి?
ఈ ఉప్పు దీపం మనం అనుకున్నట్టుగా శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్య రోజు మనం పెట్టుకుంటాం అనుకున్నాం కదా. కాబట్టి ఈ రోజుల్లో ఎప్పుడు పెట్టినా కూడా మాంసాహారం అనేది స్వీకరించరాదు, సాత్విక ఆహారాన్ని స్వీకరిస్తే మంచిది.
అమ్మ, ఇది ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు పాటించవచ్చు అంటారా, పెట్టుకోవచ్చు అంటారా ఈ దీపాన్ని?
అంటే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఇది ప్రత్యేకంగా చేసేది కాబట్టి వీళ్ళు చేసుకోకూడదు. మామూలుగా ఉన్న వాళ్ళైతే మాత్రం చేసుకోవచ్చమ్మ.
ఓకే అమ్మ, అసలు ఉప్పు దీపాన్ని ఎలా పెట్టాలి, ఉప్పు దీపం పెట్టే సమయంలో ఎలాంటి నియమనిష్టలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదం.
నమస్తే అమ్మ.